హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు పైనాపిల్ చెట్లు అయితే చూపిస్తున్నాను కదా. మా ఇంట్లో ఈ మధ్య అయితే పైనాపిల్ జ్యూస్ అయితే చాలా బాగా తాగుతున్నాం అనమాట. జ్యూసర్ ఉంది కదా, జ్యూసర్లోనే పట్టుకుంటున్నాను. అంటే బీట్రూట్ ఎలా పట్టుకుంటానో అలా పట్టుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మంచి చిక్కగా వస్తుంది అనమాట జ్యూస్ అయితే. మా మా వాడికి ఇది ఇది కూడా ఒక ఫేవరెట్ లిస్ట్లో చేరిపోయింది అనమాట. అంత బాగుంది ఈ జ్యూస్ అయితే. ప్లెయిన్గానే ఒక స్వీట్ కూడా ఏమేయనమాట, చాలా బాగుంటుంది. ఇక ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను చేసుకుందామని చెప్పేసి. జ్యూస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జ్యూసర్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి. అందుకని మా ఇంట్లో పైనాపిల్ చెట్లు అయితే అన్నీ ఉన్నాయి. ఒకటి మాత్రం ట్రై చేశాను, గ్లాసులో పెట్టి వస్తుందేమో అని. చూడాలి వస్తుందో రాదో, వస్తుందో రాదో కూడా మీకు అప్డేట్ ఇస్తానమాట. అయితే ఇక్కడ వచ్చేసి స్టాండ్ అయితే అక్కడ చూపిస్తున్నాను కదా, అది దూదె పెట్టి గమ్ అయితే వేశారు పర్మనెంట్గా. అది లూజ్ అయిపోయింది, థ్రెడ్లు అనేది వదిలేసింది అనమాట. ఆ థ్రెడ్లు అవి ఉంటాయి కదా స్టెప్ బై స్టెప్, అదంతా వదిలేసేసి నార్మల్ అయిపోయింది. అందువల్ల అది నుంచోవట్లేదు. ఫోన్ పెడుతుంటే అమాంతం కింద పడిపోతుంది అనమాట, అది తల బరువైపోయి. అందుకని చెప్పేసి ఏం చేశారంటే ఆ దూదిని అలా పెట్టేసి దానికి పర్మనెంట్గా గమ్ అయితే వేసేసారనమాట. బాగా యూజ్ అయింది, చాలా బాగుంది. అదైతే కదలట్లేదు అనమాట, చాలా స్టిఫ్గా ఉంది. ఇంకోటి కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అడిగారు. వద్దులే అప్పుడే ఎందుట్లోనూ ఏది అవ్వలేదు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం గ్రో అవుతుంది, తర్వాత చూసుకొని కొనుక్కుంటానని చెప్పేసి అదైతే ప్రస్తుతానికి అతికేయని చెప్పానమాట. సరే నీ ఇష్టం అని చెప్పేసి అతకైతే వేసిచ్చారు. ఇక అది పర్మనెంట్, ఇక దాన్ని ఓడ తీసుకోవటం డిస్మాటిల్ చేసుకోవటం వీలవదనమాట. అక్కడికి పర్మనెంట్ అయి అయిపోయింది. ఆ గమ్ము మళ్ళీ లాగితే మళ్ళీ ఊడిపోతుంది. అందుకని చెప్పేసి పర్మనెంట్గా అయితే వేసేసుకున్నాను. ఇక ఇక్కడైతే రొటీన్ అయితే చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి vlog అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ బట్టలు అవన్నీ ఉతికిన తర్వాత ఇక ఇక్కడ లోపలికి వచ్చేసి ఈ బట్టలు అయితే పడుకున్న బట్టలు అయితే తీస్తున్నాము. దుప్పట్లు తీసేసి అవన్నీ పక్కన అయితే పెట్టేశాను. ఇక ఈలోపు మా బాబాయ్ అయితే టిఫిన్ తీసుకొని వచ్చాడనమాట. ఇక వాడు టిఫిన్ తీసుకొచ్చిన తర్వాత మా వాడికైతే బ్రష్ చేయించి ఇక బట్టలు ఇందాక ఉతికి పెట్టానని చెప్పాను కదా, అవైతే కంఫర్ట్లో నానబెట్టాను అనమాట. కంఫర్ట్లో నానబెట్టి ఇక తీసి అయితే పిండి ఆరేద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. అయితే ఈ కంఫర్ట్లో ఈ ఎలా పెట్టినా సరే అప్పటికి ఆ తడిగా ఉన్నంతసేపు మంచి స్మెల్ వస్తుంది, కానీ ఇక తర్వాత రావట్లేదు అనమాట. ఒంటి మీదకి వెళ్ళిన తర్వాత అసలు ఎందుకని రావట్లేదో ఏమో అని చెప్పేసి అని నేనైతే అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ డే చూసి ఎలా చేయాలి ఏంటి అని చెప్పి చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అంటే మా వారు డ్యూటీకి వెళ్తారు కదా, ఇక పద్దాకల సెంటు కొట్టుకోవాలంటే అది అవ్వట్లేదు, అది కొంతసేపే ఉంటుంది, ఆ స్మెల్ చెమట పట్టిన తర్వాత పోతుంది, కంఫర్ట్ కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకు రావట్లేదో చూడు అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా సరే నేను చూస్తాలే చూసి పెడతానని చెప్పేసి చూసి ఇక బట్టలకైతే కొంతసేపు నానబెట్టాను. ఇక ఫైవ్ మినిట్స్ నానబెడితే అన్న వస్తుందేమో అని చెప్పేసి నానబెట్టి ఆరేసి పెట్టాను అనమాట. ఇక కుర్చీలు ఇక ఎండలో ఉంటున్నాయి. ఇక మధ్యాహ్నం అయితే అక్కడికి బాగా ఎండ వస్తుంది అనమాట. ఇక ఎండలో ఉంటే కుర్చీలు అనేవి బొగిలిపోతాయి కదా అని చెప్పేసి లోపల అయితే తీసుకొచ్చి పెట్టాను. ఇక ఈ పని అంతా అయిన తర్వాత మా బాబు తీసుకొచ్చిన టిఫిన్ అయితే ఉంది కదా, అదైతే తింటున్నాము. ఇక తిన్న తర్వాత ఫ్రెష్ అయితే అయిపోయామన్నమాట. అయితే రోజు టిఫిన్ మెస్లో నుంచి తెస్తున్నారు కదా, మీకు ఫ్రీనా అని ఒక డౌట్ రావచ్చు. మాకు ఫ్రీ కాదండి, మా వారి శాలరీలో నుంచి కట్ చేసుకుంటారనమాట ఫుడ్ కోసం అని చెప్పేసి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆయన తిన్నా తినకపోయినా శాలరీలో అయితే కట్ చేస్తారు ఒక టూ థౌజండ్ వరకు. అందుకని ఇక మార్నింగ్ అన్న టిఫిన్ తీసుకొచ్చుకుందాము అని చెప్పేసి టిఫిన్ అయితే నేను వేయనప్పుడు మాత్రం తీసుకొచ్చుకుంటానమాట. కొన్ని కొన్నిసార్లు బాగోని సిచ్యువేషన్ కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసుకురమ్మని చెప్తాను. ఇక అలాగే ఇక బిజీగా ఉన్నప్పుడు, ఏదన్నా బద్ధకంగా ఉన్నప్పుడు, ఇంట్లో టిఫిన్ అయినప్పుడు అలా తెచ్చుకుంటాము. ఈ ఈ వీక్ మాత్రం డైలీ అయ్యింది. ఇక మధ్య మధ్యలో నేను వేసుకుంటూనే ఉంటాను, అవి కూడా చూపించాను కదా మీకు. అదనమాట. ఫ్రీగా అయితే టిఫిన్ తెచ్చుకోము, మాకు శాలరీలో కట్ అవుతుందని చెప్పేసి తెచ్చుకుంటాము. అంతకుముందు అది కూడా తెచ్చుకోకపోయేది, ఇక ఈ మధ్యనే తెచ్చుకుంటాం స్టార్ట్ చేసామన్నమాట. మనకు ఉంది కదా ఆప్షను, ఎందుకు ఇబ్బంది పడతాం అని చెప్పేసి ఇక తెచ్చుకుంటున్నాను అనమాట. ఈ మధ్య టిఫిన్ ఇంట్లో వేసినట్లే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇక అందుకని ఇక తెచ్చుకుందాంలే తిందాంలే అన్నట్టు ఇక తెచ్చుకొని తింటామన్నమాట. ఇక ఇక్కడైతే పనంతా అయిన తర్వాత ఫ్రెష్ చేసే ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఈ ఫ్రెష్ అయ్యే ముందే నేను కూర కోసం అని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక మా వాడికి స్నానం చేసి నేను స్నానం చేసేసి మేమిద్దరం అయితే రెడీ అయిపోయాము. పనంతా అయిన తర్వాతే నాకు ఫ్రెష్ అవ్వాలనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ చెమట బట్టి ఆ బట్టలు ఉతికిన మురికి వాటర్ అంతా నా మీద పడి ఇక ఫ్రెష్ అయిన ఫీలింగే ఉండదు. ఇక ఇలా అయితేనే నాకు ఫ్రెష్ అయినట్టు క్లీన్గా ఉంటుంది అనమాట. అందుకని ఫ్రెష్నెస్ వస్తుంది ఇలాగైతేనే. అందుకని ఇక నేను పని అయిన తర్వాతే ఏది ఏమైనా బట్టలు అయిన తర్వాతే నేనైతే ఫ్రెష్ అవుతానమాట. ఇక ఆ తర్వాత ఇక వంటగదిలోకి వచ్చేసి వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎండాకాలం ఉన్నా సరే ఈ ఒళ్ళంతా పొడిబారిపోతుంది అనమాట. ఎందుకో ఏమో తెలియట్లేదు, మరి ఈ వాటర్కో ఏమో తెలియదు కానీ ఇక మనం సబ్బు సబ్బు అలాగే బట్టలు ఉతికేటప్పుడు సబ్బు అదంతా చేతుల మీద పేరుకుపోతుంది. అందుకని ఇక వంట నూనె అయితే రాసుకుంటున్నాను. నేను ఎటువంటి క్రీములు వాడను అనమాట. ఇక వంట చేసేటప్పుడే వంట నూనె రాసుకుంటున్నాను. ఇక్కడైతే పప్పుగోంగూర అయితే చేసుకుంటున్నాను. మీకు పప్పుగోంగూర ట్రావెల్లో కూడా యూస్ అవుతుందనమాట. ఈ విధంగా వండుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. మినిమం టూ డేస్ అయితే కంపల్సరీ ఉంటుంది నేను వండినట్టు వండుకుంటే. ఏం లేదు, నార్మల్గా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే మొత్తం ఒకేలాగా. కాకుంటే తాలింపు పెట్టేటప్పుడు వాటర్ అనేది అసలు వేసుకుంటేనేమో చాలా కొంచెం వేసుకోవాలి, వేసుకోకపోతేనేమో అసలు వేసుకోని అవసరం లేదనమాట. గోంగూర కొంచెం పప్పులో క్వాంటిటీ ఎక్కువగా ఉండేటట్టు వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే మనకి కొంచెం ఎక్కువ రోజులు కూడా ఉంటుంది అనమాట. అది నెక్స్ట్ డే కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటుంది అనమాట. అందుకనే అన్నాను ఎక్కడన్నా టూ డేస్ అలా ట్రావెల్ చేయాల్సి వస్తే ఇలా పప్పుగోంగూర కూడా చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అంటే కొంతమంది పప్పు అనేది మురిగిపోతుంది ఉండదు అని చెప్పి అంటారు కదా, ఈ విధంగా కొంచెం కూడా వాటర్ వేసుకోకుండా చేసుకుంటే మాత్రం పప్పు అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక ఇక్కడైతే పప్పు అయితే తాలింపు పెట్టేసి మా వాడికైతే అన్నం పెడదామని చెప్పి ప్లేట్లో అయితే అన్నం పెట్టేశాను. నేను చెప్పాను కదా, ఆ ప్లేట్ అయితే అమ్మ తీసుకున్నారనమాట. ఆ ప్లేట్లో ఈ మధ్య ఎక్కువగా తింటున్నారు, తింటే మంచిదంట అని చెప్పేసి ఆ ప్లేట్ అయితే అమ్మ తీసుకున్నారు. వీక్షిత్ కోసమనే తీసుకున్నారు. అసలు మేము తీసుకుందామని అనుకుంటున్నాము, కానీ మంచి క్వాలిటీ ఎక్కడ తీసుకోవాలో తెలియట్లేదు. డీమార్ట్లో ఉన్నాయేమో అవి కోటింగే, వేడి వస్తువులు ఏమైనా వేస్తుంటే అవి పోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇక లేట్ అవుతుంది తీసుకోవడానికి. ఇక మా వాడికి అన్నం పెడుతుంటే మా వారు కూడా వచ్చేసారనమాట. వీళ్ళకి మామిడికాయలు అంటే ఎంత ఇష్టం అంటే పెరుగన్నం తినాలంటే మామిడికాయ అయినా ఉండాలి, బనానా అయినా ఉండాలన్నమాట. అంత ఇష్టము, అంత ఇష్టంగా తింటారు. ఇక మా వాడు కూడా అంతే ఇష్టపడుతున్నాడు అనమాట. మా వాడికైతే పిచ్చెక్కిపోయాడు ఆ మామిడికాయలు పెరుగన్నం అయితే. ఇక అందుకని చెప్పేసి మా వారైతే ఇక అయిపోయిన ప్రతిసారి తీసుకొస్తూ ఉన్నారనమాట మామిడికాయలు అయితే. ఆ రోజు కూడా తీసుకొచ్చారు, మ్యాంగో పెరుగన్నం తిన్నారనమాట. ఇక నా దగ్గర బియ్యం అయితే పురుగు పట్టినవి ఉన్నాయి అని చెప్పాను కదా, అంతకుముందు సగం అయితే చెరిగి చెరిగి పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు ఈ అమ్మాయిని చూసారు కదా, తనే తన దగ్గరికి వెళ్ళి తీసుకొని వస్తున్నాను అనమాట. కొంచెం బియ్యం ఉన్నాయి చెరిగి పెడదురా అని చెప్పేసి. మేమిద్దరమైనా ఎప్పుడు టైంపాస్ కూర్చుంటూనే ఉంటాము. మా మేమిద్దరము ఒకరు ఒకరు ఉంటాం కాబట్టి మేమిద్దరం ఒక చోట ఉండి టైంపాస్ అలా చేసుకుంటాం అనమాట. ఇక ఇక్కడైతే బియ్యం చెరిగించుకుంటున్నాను తనతో. నాకైతే రాదు బియ్యం చెరగటం, తను మంచిగా జరుగుతుందని చెప్పేసి నాకు ఏ హెల్ప్ కావాలన్నా మంచిగా చేస్తుంది అనమాట నాతో పాటు ఉండి. అందుకని ఏది కావాలన్నా తన దగ్గరికే వెళ్తాను, తను నా దగ్గరికే వస్తుంది అనమాట. మంచిగా ఫ్రెండ్షిప్ అయితే మంచి బాండింగ్ అయితే ఏర్పడింది మా ఇద్దరికి.
అందుకని ఇక తనైతే స్వతంత్రంగా వెళ్ళి పిలుచుకొచ్చుకొని బియ్యం చెరుక్కుందాం రా అని చెప్పి అయితే పిలుచుకొచ్చుకున్నాను. ఇక మొత్తం బియ్యం అయితే చెరిగేసిన తర్వాత ఇక మేము ఎనీ టైం ఎందుకు ఇంట్లో అని చెప్పేసి ఇక్కడ వాకింగ్ చేసుకుందాం లేరా, కొంతసేపు బయట ఉందాము, చల్లగా ఉంది వెదర్ అని చెప్పేసి తను నేను బయటకు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇక మా బాబు కూడా మాతో పాటు సైకిల్ వేసుకొని, వాడు ఎలాగో తొక్కుతాడు సైకిల్, ఇక వాడితో మాతో పాటు తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక వెళ్తూ ఉండగా దారిలో ఇక్కడ జాంకాయ చెట్లు అయితే కనిపించాయి. అసలు జాంకాయలు మంచిగా వచ్చాయన్నమాట చెట్టుకైతే, చాలా బాగున్నాయి జాంకాయలు, కరివేపాకు అదంతా మంచిగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకనే తెంపుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ దున్ అది కట్ చేసిన చేలు అనమాట, కట్ చేసిన చేలు కాబట్టి ఇక స్వతంత్రంగానే వెళ్ళి తెంచుకొని వచ్చామన్నమాట. జాంకాయలు కూడా పింక్ కలర్ జాంకాయలు అనమాట, టేస్ట్ చాలా బాగున్నాయి. నేనైతే షాక్ అయ్యాను, ఇంకా ఇవి ఉన్నాయా ఇక్కడ, ఎందుకంటే కోతులు బాగుంటాయి అనమాట, ఆ కోతులు ఇంకా చూడలేదా అని చెప్పేసి అని అనుకున్నాం అనమాట. ఇక అలా వాకింగ్ చేసి జాంకాయలు అవి తెంపుకున్న తర్వాత ఇక కొట్లో ప్యాకెట్స్ అవి కొనుక్కొని వాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని అవి తినేసి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇలా రోజైతే చాలా మంచిగా చాలా బాగా గడిచిపోయింది అనమాట. చాలా హెల్తీగా కూడా అనిపించింది. ఇక డైలీ ఇలాగే వాకింగ్ చేద్దామని నిర్ణయించుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.